Hello friends, welcome to our channel. ఈరోజు మా గార్డెన్లో చిన్న harvest చేద్దాం చూడండి. ఇప్పుడిప్పుడే మొదలైన చిన్న harvest. బీరపాదు ఎంత బాగుందో చూడండి. దీనికి రెండు రెండు కాయలు వచ్చినాయి, హార్వెస్ట్కి రెడీగా ఉన్నాయి. బీరపాదు ఏంటంటే ఒకటి ఫిమేల్ మేల్ రెండు విడిగా ఉంటాయండి. మనం పాలినేషన్ కంపల్సరీ చేయాలి. ఇగో బెండ మొక్కలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. 2 రోజులకు ఒకసారి harvest చేసుకోవడానికి సిద్ధంగా ఉంటున్నాయండి బెండ మొక్కలు అయితే. చాలా బాగున్నాయి కదా చూడండి. అలా మనం ఒక 10 మొక్కల వరకు పెట్టుకుంటే మనకి కూరకి సిద్ధమవుతాయండి. ప్రతి 2 రోజులకు ఒకసారి రెడీ అయిపోతా ఉన్నాయి. మనం చూసుకోవాలి, లేదంటే ముదిరిపోతాయి. కావాలంటే కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని మళ్ళీ వెయిట్ చేయాలి. కానీ మనం మొక్కను వదిలేసామనుకోండి అవి ముదిరిపోతాయి అన్నమాట బెండ మొక్కలు. చూడండి, ఇప్పుడిప్పుడే హార్వెస్ట్లు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇది చిన్న harvest అండి. ముందు ముందు పెద్ద పెద్ద హార్వెస్ట్లు మనం తీసుకోవచ్చు. వర్షాకాలం కదండి, మొక్కలన్నీ చక్కగా ఉన్నాయి, ఎదిగినాయి. ఇది మంచి వంగ మొక్క, ఒకటే మొక్క అండి. చూడండి గుత్తులు ఉన్నాయి కాయలు. ఇదే ఫస్ట్ టైం అండి కొయ్యడం. చాలా బాగున్నాయి కదా నల్ల వంకాయలు. ఇలాంటి మొక్కలు 2 మొక్కలు అంటే కూర అయిపోదా చూడండి. ఇది ఒకటే బాగా ఎదిగింది, ఇంకా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. ఇవి కూడా ఒక 5-6 మొక్కలు ఉంటే చాలు. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి. తెల్ల వంకాయలు కూడా ఉన్నాయండి నా దగ్గర, తెల్ల వంకాయల మొక్కలు. అవి ఇది లాస్ట్ ఇయర్ మొక్క, ఇంకా కాస్తుంది. ఇప్పుడు వేసిన మొక్కలు అయితే ఇంకా చిన్నవి అన్నమాట. ఇక్కడ ఒక నల్ల వంకాయ మొక్క ఉంది, 3 కాయలు. అయ్యో కొమ్మ ఇరిగిపోయిందండి. బాగుంది కదా. ఇదిగోండి harvest. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. Thank you.